ఓం నమ శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం, సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం. ఓ మునిచంద్ర, మీ దర్శనం వలన ధన్యుడినైతిని. సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలములచే నాకు కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యమును తటస్థించను. లేనిచో నేను మహాపాపినయి మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వలనే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసిందేది కదా. అట్టి నేనెక్కడ? మీ దర్శన భాగ్యం ఎక్కడ? నాకు సద్గతి ఎక్కడ? పుణ్యఫల ప్రదాయముకు ఈ కార్తీక మాసం ఎక్కడ? పాపాత్ముడకు నేనెక్కడ? ఈ విష్ణువాలయం మీద ప్రవేశించుటెక్కడ అని నేను దైవికముగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లు అనుసరించవలనో దాని ఫలం ఎట్టుదో విశదీకరింపుని ప్రార్థించాను. ఓ ధనలోబా, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివి. అవి అందరికీ ఉపయోగార్థమైనట్టువి కానీ వివరించదును. శ్రద్ధగా ఆలకింపు. ప్రతి మనుషుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞాన శూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే కాక గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుడియే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రంలో ఘోషించున్నవి. సత్కర్మను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పితం అందించి జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడు ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటి వాడిని ఆచరించవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించక వ్యర్థం చేయుచును. అట్లనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుండగాను, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగాను, మాఘమాసం మాఘమాసంలో సూర్యుడు మాఘ మకర రాశి ఎందుండగా, అనగా ఈ మూడు మాసముల ఎందును తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలెను. అటుల స్నానములు ఆచరించి దేవతార్చన చేసినలా తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినములందును స్నానం చేయవచ్చును. ప్రాతకాలమున స్నానం చేసిన మనుషుడు సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంతో సమానమైన మాసం, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులతో సమానమైన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భా భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకుండు. కార్తీక మాసమందు విద్యుత్ ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోదురు అని ఆంగిరసు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇట్లనే, ఇట్లని ప్రక ప్రశ్నించను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పిదిరే, ఏ కారణం చేత దాన్ని ఆచరించవలను? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఈ వ్రతం యొక్క ఫలితమేమి? విధానం ఎట్టిది? సవిస్తరముగా విశదీకరింపడని కోరను. అంద అంగిరసులు చెప్పాను. ఓయి వినుము, చాతుర్మాస్య వ్రతం అనగా శ్రీ మహావిష్ణువునకు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రము శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నుంచి లేచును. ఆ నాలుగు మాసములకే చాతుర్మాసమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు ఈ వ్రతములకు చాతుర్మాస వ్రతమని పేర్లు. ఆ ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటుంది. కాన ఆ సంగతి నీకు తెలియజేయుచున్నాను. తొలి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడైన సింహాసనం కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును చతుర్బాహుడను కోటి సూర్య ప్రకాశుడను అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసంతో ఇట్లను, నారద, నీవే క్షమే కదా, త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయం లేవు. మహామునులు సత్కర్మ అనుష్ఠానము ఎట్టి ఘన విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములు ఆచరించున్నారా? ప్రపంచమనే అరిష్టములు లేక ఉన్నవా ఉన్నవి కదా అని విస కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరుగని విషయము తెలియను లేవు. అయినను నన్ను వచ్చి అడుగుచుంటివి కాబట్టి నేను విన్నవించున్నాను. ప్రపంచమున కొందరు మనుషులు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్త కర్మలను నిర్వర్తించలేదు. వారు ఎట్లు విముక్తులవుందో ఎరుగుచున్న ఎరుగులేకున్నాను. కొందరు భుజించకూడదని పదార్థములు భుజించున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకముందే మధ్యలో మానివేచున్నారు. కొందరు సదాచారులు, మరికొందరు అహంకార సహితులు పరనిందాపరాయణులుగా జీవించున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను అనుంచే రక్షింపమని ప్రార్థించాను. జగన్నాటక సూత్రధారిని శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతయు తమ దయావలోకమున వీక్షించి రక్షించిన దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించును. పుణ్యక్షేత్రములు పుణ్యనదులు పుణ్యాశ్రములు తిరుగుచుండు. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడును ఎగతాళి చేయుచుండ్రి. కొందరు ఈ ముసలివానితో మనకేం పని అని ఊరుకుంటుంది. కొందరు గర్విష్ఠులైరి, మరికొందరు కామార్థులై శ్రీహరిని కన్నెత్తియన్ను చూడుకుంటుంది. వీరందరినీ భక్తవత్సులకు శ్రీహరిగాంచి వీరిని ఎట్లు తరింపజేతునా అని ఆలోచించు మసలి ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖ చక్ర గద పద్మ కౌస్తుభ వనమాల్యాదాలంకారయుతుడై నిస్వరూపమును ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమైన నైమిశారణ్యకు వెళ్ళాను. ఆ వనమందు తపస్సు చేసుకుంటున్న ముని పొంగులను స్వయంగా తమ ఆశ్రమంలో కరుదించి స సచ్చిదానంద స్వరూపుడకు శ్రీమన్నారాయణని దర్శించి భక్త శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదేవులకు ఆదిదేవులకు లక్ష్మీనారాయణను ఇల్లు స్వంతం గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధే బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరజాం వందే ముకుంద ప్రియాం. అష్టాదశాధ్యాయం పద్దెనిమిదవ రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ.